Ellunde somavaram, ఆ రోజు pournami, అలానే హోలీ కూడా. అయితే ఎల్లుండి pournami హోలీతో పాటు చంద్రగ్రహణం కూడా రానుంది. 100 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ ప్రత్యేకమైనటువంటి హోలీ రోజున అరుదైన అద్భుత యోగాలతో కలిసి రానుంది. కాబట్టి ఎవరైతే ఈ హోలీ రోజున అంటే pournami somavaram చంద్రగ్రహణంతో కలిసి వచ్చినటువంటి రోజున snanam chese nitilo idi veskoni చేస్తారో అలాంటి వారి జన్మ జన్మాల దరిద్ర జాతకులు కూడా దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో, కోటి పుణ్యనదుల్లో snanam చేసిన పుణ్య ఫలితంతో ఇక వారి జీవితంలో కష్టాలు, డబ్బు సమస్యలు లేకుండా ఆనందంగా ఖచ్చితంగా జీవించగలుగుతారు. హోలీ పండగ అనేది రంగుల పండగ, అదో ఆనంద కేలి. ప్రజలు ఎంతో ఇష్టంగా కాముడి దహనం, హుండీ రంగుల్లో పాల్గొనే పండగ. సంతానంలో అయితే ఈ యొక్క సంతాన సౌభాగ్యం కూడా ఈ యొక్క పండగకి అర్థం. అయితే సంతానం లేనివారు అయినా లేదా పిల్లలకు దృష్టి తగిలింది అనుకునేవారైనా సరే ఇలాంటి హోలీ పండగ రోజున మనం చిన్న చిన్న పరిహారాలు చేసినా ఆ దోషాల నుండి, అంటే ఏదైతే సంతాన దోషాలు తొలగిపోవాలి అని, ఇతర దోషాల నుండి బయటపడాలి అని, దృష్టి దోషం పోవాలి అని చేసే పరిహారం చాలా బాగా ఫలిస్తుంది. అయితే రంగుల్లో పాల్గొనే ప్రతి పండగ సంతాన గమనంలో వస్తుంది. అయితే ఈ రంగుల హోలీ మన జీవితాన్ని కూడా మార్చి రంగులను మన జీవితంలోకి తీసుకురావాలి అంటే మనం చేసి అంటే తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడాలి అంటే 100 సంవత్సరాలకి వచ్చిన హోలీ మళ్ళీ ఈ సంవత్సరం 25వ తారీఖు మార్చి నెలలో అంటే ఎల్లుండి somavaram, అదేవిధంగా 25వ తారీఖు pournami చంద్రగ్రహణం, హోలీ పండగ ఇవన్నీ కలిసి రావటం, ఇందులో అరుదైన అద్భుత యోగాలు కూడా కలిసి రావటం అనేది ప్రతి వ్యక్తి జీవితాన్ని మారుస్తుంది. కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మారుస్తుంది. అలాంటి ఈ అద్భుతమైన హోలీ పండగ రోజున కేవలం snanam chese nitilo idi veskoni cheyyandi. వసంత ఋతువులోకి అడుగుపెట్టే రోజులు కొన్ని రోజుల ముందు హోలీ జరుపుకుంటారు. అంటే వసంత ఋతువులోకి అడుగు పెట్టబోయే ముందు కొన్ని రోజుల ముందు ఈ హోలీ పండుగను జరుపుకుంటూ ఉంటాము. అయితే ఆ ఋతువుకు స్వాగతం పలికేందుకు సిద్ధమవుతాము. భారతీయ పండగల్లో హోలీ మరియు ప్రత్యేకం. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు హోలీని ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటాము. అసలు హోలీని ఎందుకు జరుపుకుంటారు, ఆ పండగ ప్రత్యేకత ఏమిటో కూడా చూద్దాము. పురాణాల ప్రకారం చూస్తే హోలీ అనేది ఒక రాక్షసికి సంబంధించింది. అంటే హోలిక అనే రాక్షసి మంటల్లో మాడి మసైపోయిన సందర్భంగా హోలీ పండగను జరుపుకుంటాము. విష్ణుమూర్తి భక్తుడు ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపడానికి రాక్షసి అయినటువంటి హోలిక ప్రయత్నిస్తుంది. ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు కావడంతో అతనిని మాత్రమే పూజించాలి అనేది ఒక మాట వినకపోవడంతో హిరణ్యకశపుడే తన ప్రహ్లాదుడిని చంపాలి అని ఆదేశాలు ఇస్తూ ఉంటాడు. అయితే ఈ క్రమంలోనే ప్రహ్లాదుడిని హోలిక మంటల్లో వేస్తుంది. అయితే ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షిస్తాడు. ఆ మంటల్లో హోలిక మాడి మసై కాలిపోతుంది. దీంతో అప్పటి నుంచి ప్రజలు హోలీ పండగను జరుపుకుంటారు. హిందూ నమ్మకాల ప్రకారం హోలీ పండగ చెడుపై మంచి విజయం సాధించినటువంటి రోజు కాబట్టి హోలీ పండగకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇక హోలీ పండగ జరుపుకోవటం వెనుక హోలిక దహనం కథ మాత్రమే కాదు, మరో కథ కూడా అయితే ఉంది. అయితే మనం రాక్షసి అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజుతో పాటు తపస్సులో ఉండగా, అంటే శివుడు తపస్సులో ఉండగా ఆ దేవుడికి ఆటంకాలు కలిగించడానికి పూల బాణాలు వేస్తాడు కామదేవుడు. దీంతో శివుడు ఆగ్రహంతో కామదేవుణ్ణి శరీరాన్ని నాశనం చేస్తాడు. మూడో కన్ను తెరిచి అతడి శరీరాన్ని కూడా బూడిద చేస్తాడు. అయితే తన భర్త కామదేవుణ్ణి బతికించాలి అని రతీదేవి ప్రార్థన చేస్తుంది. అయితే కారణమైనటువంటి శివుడు చివరకు కామదేవుణ్ణి ఊపిరిపోసి బ్రతికిస్తాడు. అయితే హోలీ ముందు కాముడు దహనం వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ హోలీ రోజు తిరిగి అయితే ఏదైతే కామదేవునికి తిరిగి ప్రాణభిక్ష పెడతాడో అది కూడా ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. అందుకే సౌభాగ్యమైనటువంటి అంటే సుమంగళి స్త్రీలు ఎవరైనా సరే తమ భర్త ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అన్నా సరే ఈ హోలీ పండగ రోజు సుమంగళి స్త్రీలు భర్తకి కాస్త రంగుని పూయటం కానీ లేదా వారు శుభ్రమైనటువంటి అదేవిధంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగించే దుస్తులు, అలానే మంగళకరమైనటువంటి దుస్తులు వేసుకోవాలి. హోలీ రోజున చేతులకి గాజులు అనేవి పసుపు రంగు, ఆకుపచ్చ రంగులో ఉండాలి లేదా బంగారు రంగులో ఉండాలి. అంతే తప్ప నీలి రంగు, తెలుపు రంగు, నలుపు రంగు ఇవి పూర్తిగా నల్లటి రంగు, నీలి రంగు, తెలుపు రంగు వంటి గాజులు మాత్రం స్త్రీలు, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు అస్సలు ధరించకూడదు. అలా ధరిస్తే భర్త ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి ఆ విధంగా మీరు ఈ నియమాన్ని పాటించండి. ఒకవేళ మీ చేతికి ఆ రంగు గాజులు ఉన్నా సరే వెంటనే తీసివేయండి. తీసివేసి మీకు ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించండి. ఇక ఈ హోలీ రోజున మరొక నియమం అయినటువంటి మాట ఏమిటి అంటే హోలీ రోజున ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించాలి. అది ఏమిటి అంటే మీరు హోలీ రోజున తెల్లని బట్టలు అస్సలు వేసుకోకూడదు. తెల్లని ప్రసాదాలను కూడా నైవేద్యంగా పెట్టకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ తెలుపు రంగు అనేది హోలీ రోజు వాడకూడదు. అయితే మీరు హోలీ రోజు తెలుపు రంగు దుస్తులను కానీ లేదా తెల్లని పాయసాన్ని కానీ నైవేద్యంగా పెట్టకూడదు. హోలీ రోజు ఖచ్చితంగా పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, బంగారు రంగు దుస్తులను వేసుకోవాలి లేదా ఎరుపు రంగు దుస్తులను వేసుకోవాలి. ఆడవారైతే ఆ రంగు చీరలను కట్టుకోవాలి, మగవారైతే ఆ రంగు దుస్తులను వేసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ హోలీ రోజున ఎవరైతే ఆడవారు తలలో మల్లెపూలను పెట్టుకుంటారంటే ఏదైనా ఒక పుష్పాన్ని పెట్టుకుని చేతికి శుభప్రదమైన మంగళకరమైనటువంటి గాజులను ధరించి నుదిటిన బొట్టుని, కండ్లకి కాటికని, అలానే కాళ్ళకి మెట్టలు, మెడలో తాళి, దానితో పాటు పసుపు రంగు చీర లేదా ఎరుపు రంగు లేదా పట్టుకు సంబంధించినటువంటి బంగారు రంగులో ఉండే చీర అయినా పర్వాలేదు, కానీ తెలుపు రంగు దుస్తులు మాత్రం వేసుకోకూడదు. ఇక అదేవిధంగా హోలీ అలానే pournami ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. 100 సంవత్సరాల తర్వాత అరుదైన యోగంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ హోలీ pournami రోజున అంటే Ellunde somavaram ఆ రోజున snanam chese nitilo idi వేసుకోండి. snanam అనేది మనకు చాలా దరిద్రాలను తొలగించడంలో చాలా ముందుంటుంది. snanam అనేది భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. snanam అనేది మనం ఎంత నియమనిష్టలతో చేస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. మన సనాతన ధర్మాల ప్రకారం చూసుకుంటే snanam అనేది ప్రతిరోజు కూడా సూర్యోదయానికంటే ముందే చేయాలి. కానీ మారుతున్న బిజీ జీవితాల ప్రకారం మనం సూర్యోదయానికంటే ముందే చేసే అవకాశాలు అనేవి లేకుండా పోయాయి. కానీ ప్రత్యేక పండగల రోజుల్లోనైనా సరే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి snanam చేయడానికి ప్రయత్నించండి. అలా చేయటం వల్ల ఆధ్యాత్మికంగానే కాదు ఆరోగ్యపరంగానూ మేలు జరుగుతుంది. ఆ క్షణంలో దైవాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అందుకే ఎప్పుడైనా పూజలు చేసే సమయం అనేది సూర్యోదయం కన్నా ముందైనా ఉంటుంది, సూర్యాస్తమయం తర్వాత అయినా ఉంటుంది. అంటే ఆ సమయంలోనే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. దైవానుగ్రహం లభించడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా snanam అనేది శరీరంలో ఉండే మలినత్వాన్నే కాదు, అంటే బహిర్గతంగా ఉండే మలినత్వాన్నే కాదు, అంతర్గతంగా ఉండే మలినత్వాన్ని కూడా తొలగిస్తుంది. అంటే మన మనస్సు యొక్క బుద్ధిని కూడా మారుస్తుంది. కొన్నిసార్లు మన మనస్సు దేనికి సహకరించదు, మంచి పని చేయటానికి అస్సలు సహకరించదు, అంటే లేజీగా ఉంటుంది. దానిని మనం నెగటివ్ ఎనర్జీ అంటాము. చెడు కన్ను, నరదృష్టి ఇలాంటివి ఉన్నప్పుడు మన మనస్సు కానీ శరీరం కానీ మంచికి సహకరించదు. ఎప్పుడూ లేజీగా ఉండడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. అలాంటివన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహంతో ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా, ఆరోగ్యంగా, అనారోగ్య సమస్యలు లేకుండా చేసే ప్రతి పనిలో విజయం, చేతి నిండా డబ్బు సంపాదన, సమాజంలో కీర్తి ప్రతిష్ట లభించాలి అంటే ఖచ్చితంగా ఈ హోలీ పండగ రోజున snanam chese nitilo idi వేసుకోవాలి. snanam అనేది భారతీయ సంస్కృతి ప్రకారం ఎంతో గొప్పది. snanam అనేది మన యొక్క దోషాలను తొలగించటంలో చాలా ముందుంటుంది. snanam అనేది మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే మిట్ట మధ్యాహ్నం ఎప్పుడు కూడా snanam అనేది చేయకూడదు. అంటే పట్టపగలు వేళ snanam అనేది చేస్తే ఆ snanam అనేది శుభకరమైనదిగా పరిగణింపబడదు. కాబట్టి ఎప్పుడైనా సరే snanam అనేది మనం ఉదయం 10 గంటల లోపు చేయాలి అని అంటే పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి snanam అనేది ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నందువల్ల ఎవరైతే ఈ హోలీ పండగ రోజున snanam chese nitilo idi veskoni చేస్తారో వారి యొక్క దరిద్రం అనేది క్షణాల్లో తొలగిపోతుంది. దశ అనేది వారి వెంటే ఉంటుంది. దరిద్ర బాధల నుండి బయటపడి క్షణాలలో వారి అదృష్టాన్ని మార్చుకొని వారు కూడా సిరి సంపదలతో చేతి నిండా డబ్బుతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ హోలీ పండగ అనేది అందరూ కూడా ఆనందంగా జరుపుకునేది. ఈ హోలీ పండగ పూర్వకాలంలో అయితే వారు ఎప్పుడైనా వారు ఆరోగ్యం గురించి ఆలోచించేవారు. కానీ ఇప్పుడు మాత్రం మారుతున్న బిజీ జీవితాలు ఎవరికీ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ కంటే ఎక్కువగా ఎప్పుడూ కూడా మనం ఏదైతే మనకు రెడీమేడ్గా దొరుకుతుందో దాని గురించి ఆలోచించడం మొదలు పెడుతూ ఉన్నాము. అప్పటి కాలంలో అయితే రంగులు అనేవి ఆరోగ్యాన్ని పెంచే విధంగా, పరిసరాలను పరిశుభ్రం చేసే విధంగా ఉండేవి. వారు ఏది చేసినా సరే మన చుట్టూ పరిసరాలకు ఎలాంటి హాని కలిగించకుండా ఉండేవి. ఇప్పుడు మాత్రం మన చుట్టూ మన చేతులారా మనమే పరిసరాలను నాశనం చేసుకుంటూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాము. అడుగడుగున అనారోగ్య సమస్యలే. దానికి కారణం కూడా మనమే. మన పరిసరాలను మన చేతులతో మనమే మనం నాశనం చేసుకుంటూ ఉన్నాము. అప్పట్లో మాత్రం మోదుగ పువ్వులతో వాడిన రంగులు, అలానే తంగేడు పువ్వులతో వాడిన రంగులతో వారు హోలీ పండుగను ఘనంగా జరుపుకునేవారు. అవన్నీ కూడా మన శరీరంపై ఉన్న దుష్టశక్తులతో పాటు మన శరీరంపై ఉన్న చెడు క్రిములను తొలగించి శరీరానికి కాంతి, అందం, ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టేవి. పరిసరాలకి కూడా ఎంతో కొంత మేలు చేసేవి. కానీ ఇప్పుడు వాడే ప్రతి రంగు కూడా మన యొక్క శరీరాన్ని, మనకు ఉన్న ఆరోగ్యాన్ని కూడా క్షీణించేలాగా చేస్తున్నాయే తప్ప ఎలాంటి ఆరోగ్యపరంగా సహకరించట్లేదు. కాబట్టి మనం వీలైనంత వరకు న్యాచురల్గా ఉండే కలర్స్ని వాడడానికే ప్రయత్నించాలి. ఇక అదేవిధంగా మరి ఈ హోలీ పండగ రోజు snanam chese nitilo ఏది వేసుకుంటే జన్మజన్మాల పాప దరిద్రాలు తొలగిపోయి కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతామో తెలుసుకుందాం. ముందుగా మనపై ఉండే దుష్టశక్తి ప్రభావం తొలగిపోయినప్పుడే డబ్బు అనేది సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అప్పుడు మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఏ పని చేసినా విజయం కలుగుతుంది. మన జీవితంలో నుండి శూన్యం, చీకటి అనే దుష్ప్రభావాలు తొలగిపోయి ఇక మన జీవితంలో రంగులు, వెలుగు అనే ఒక అదృష్టకరమైనటువంటి వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. మరి అలా చోటు చేసుకోవాలి అంటే హోలీ రోజున snanam chese nitilo ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా హోలీ pournami చంద్రగ్రహణం ఆ రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం అనేది లక్ష్మీదేవి ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఇంటి సింహద్వారానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని వేయాలి. వాకిట్లో అందమైన ముగ్గులు వేయాలి. snanam చేయాలి. snanam చేసే సమయంలో ఖచ్చితంగా శరీరానికి కాస్త పసుపు, ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపు పేస్టుని ఆడవారు అంటే పుణ్యస్త్రీలు, పెళ్ళైనటువంటి స్త్రీలు ఉంటారు కదా, వారు పసుపు కలిపినటువంటి కాస్త ఆవు నెయ్యిని వేసి అంటే ఆవు నెయ్యి పసుపు రెండూ కూడా కలిపి పేస్టులాగా తయారు చేసి దానిని శరీరానికి ముఖానికి రాసుకొని ముఖానికి కాస్త బొట్టును పెట్టుకోవాలి. ఎందుకంటే పుణ్య స్త్రీలు ఈ విధంగా snanam చేస్తే ఆ snanam అనేది చాలా పవిత్రంగా మారిపోతుంది. ఇక మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ భర్త ఆరోగ్యం కలకాలం చల్లగా ఉంటుంది. మీ దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి కష్టాలు ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఇక snanam chese nitilo గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 మనం అంటే శివునికి చాలా ఇష్టం ఉత్తరేణి ఆకులు. ఈ ఉత్తరేణి ఆకులను ఎలాగైనా సరే మీరు సేకరించండి, లేదా ఒకరోజు ముందే మీరు సేకరించి పెట్టుకోండి. ఇలా సేకరించేసి 5 ఉత్తరేణి ఆకులు, కనీసం ఒక ఐదైనా సరే ఉత్తరేణి ఆకులను వేసుకోండి. ఎందుకంటే ఉత్తరేణి ఆకులు అనేవి పరమశివునికి చాలా ఇష్టం. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడంటే చిటికెడే పసుపును వేయండి. ఇవన్నీ వేసేసి 2 పాల చుక్కలను వేయండి. మీ దగ్గర ఉంటే ఆవు పాలను వేయండి. ఇవనేవి మన యొక్క దుష్ట శక్తులను ఖచ్చితంగా తొలగిస్తాయి. పాలు అనేవి మనం snanam chese nitilo వేసుకున్నప్పుడు ఆ యొక్క నీరు అనేది పరమ పవిత్రంగా మారిపోతాయి. అదృష్టం అనేది మన యొక్క తలుపు తడుతుంది. ఎందుకంటే పాలు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. అలాంటి స్వచ్ఛమైన పవిత్రమైన పాలని నీటిలో కలిపినప్పుడు ఆ నీరు కూడా అత్యంత పవిత్రంగా శక్తివంతంగా మారిపోతాయి. ఇక ఆ నీటిలో దొడ్డుప్పును వేస్తూ ఉన్నాము. ఆ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. ఆ దొడ్డుప్పుని కూడా మనం ఇంట్లో snanam chese nitilo వేసుకోవటం వల్ల ఆ నీరు అనేది సాక్షాత్తు సముద్రపు నీరులా మారిపోతుంది. అందులో లవణ స్థానం అనేది ఎక్కువగా, అంటే లవణ స్థాయి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ లవణం అనేది ఆరోగ్య సమస్యలను తొలగిస్తుంది. పసుపు అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. దైవానుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలిగింపజేయడానికి ఎక్కువగా అంటే అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా అందులో వేసిన ఉత్తరేణి ఆకులు పరమశివునికి చాలా ఇష్టం. శివుని అనుగ్రహం కూడా సులువుగా లభిస్తుంది. ఇక సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీ దగ్గర ఉంటే ఎప్పుడైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి జలం ఉంటే, అంటే నీరు ఉంటే ఆ నీటిని కూడా కొన్ని snanam chese nitilo కలుపుకోండి. ఇక పసుపు, ఉప్పు, అలానే మనం ఉత్తరేణి ఆకులు, అదేవిధంగా పరమశివునికి ఇష్టమైనటువంటి ఉత్తరేణి ఆకులు, పసుపు, ఉప్పు, అలానే తీర్థయాత్రల నుండి కానీ లేదా మనం గోదావరి నుండి కానీ పుణ్యక్షేత్రాల నుండి కానీ తెచ్చుకున్న నీరు, ఈ వీటిని అన్నింటినీ కూడా కలుపుకొని snanam చేయటం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోయి జీవితం ఒక అదృష్టమయంగా మారిపోతుంది. ఈ విధంగా హోలీ రోజు snanam chese nitilo idi వేసుకోవటం వల్ల మీ జాతకంలో ఉండే చెడు దోషాలన్నీ తొలగిపోయి అదృష్ట యోగం పడుతుంది. తెలుసుకున్నారు కదా, మనం హోలీ ఎల్లుండి somavaram, ఆ రోజున హోలీ చంద్రగ్రహణం 100 రోజుల తర్వాత అరుదైన యోగాలతో కలిసి వస్తున్నటువంటి హోలీ పండగ రోజున snanam chese nitilo ఏది వేసుకుంటే సౌభాగ్యం, సంపద, ఆస్తి, అంతస్తులు, ఐశ్వర్యం, డబ్బు మన సొంతం అవుతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.